హాయ్ అండి అందరికీ, welcome to our channel. ఈరోజు వీడియో వచ్చి పాలకూర పకోడీ. పాలకూరతోటి మనం ఎన్నో రకాలైన రెసిపీస్ తయారు చేసుకుంటాం, అలానే స్నాక్స్ కూడా తయారు చేసుకుంటాం. ఈరోజు నేనైతే పాలకూరతోటి పకోడీ తయారు చేశాను. చాలా అంటే చాలా బాగుంటుంది, క్రిస్పీగా భలే ఉంటుందన్నమాట. పాలకూరలో ఎన్నో పోషకాలు ఉన్నాయి. అందుకోసం ఈరోజు పాలకూర పకోడీ ప్రాసెస్ చూపిస్తాను, పదండి. అందుకోసం నాలుగు చిన్న పాలకూర కట్టలు తీసుకున్నాను. ఈ పాలకూర రబ్బర్ బ్యాండ్స్ వేసి ఉన్నాయన్నమాట. ఇలా తేగానే నేను ఒకసారి శుభ్రంగా కడిగాను. బకెట్లో వాటర్ పోసి వాటర్లో ముంచేసాను అనమాట. ఏమన్నా మట్టి ఇసుక ఏదైనా ఉంటుంది కదా, అదంతా పోతుందని ఇలాగా శుభ్రంగా తేగానే ముందైతే మనం కడగాలి ఆకుకూరల్ని. తర్వాత రబ్బర్ బ్యాండ్స్ వేసి ఉంటాయి కదా, ఆ రబ్బర్ బ్యాండ్స్ అన్నీ తీసేసి వేస్టేజ్ ఆకులు చాలా ఉంటాయి ఆకుకూరలో. ప్రతి ఆకుకూరలో కూడా పురుగులు ఉంటాయి, పురుగు పట్టిన ఆకులు ఉంటాయి, ఇంకా ఇలాగ పోయిన వేరే వేరే ఆకుకూరలు కూడా ఉంటే కలుస్తాయి అన్నమాట వేస్టేజ్వి. అవన్నీ తీసేయాలి. రబ్బర్ బ్యాండ్ తీసి శుభ్రంగా అన్నీ ఏరుకుని అప్పుడు కట్ చేసుకోవాలి. ఇలాగా చూడండి, ఇలా మంచిగా ఉన్న ఆకులు మాత్రమే తీసుకోవాలి మనం. పాడైపోయిన పురుగు పట్టిన ఆకులు మాత్రం తీసేసి పక్కన పెట్టేయాలి. చూడండి, ఇలా మంచిగా ఉండాలి. చూడండి ఎంత ఫ్రెష్గా ఉందో. ఇలా ఉన్న ఆకులు మాత్రం తీసుకుని అన్నీ సెపరేట్ సెపరేట్గా ఏరుకుని అప్పుడు కట్ చేసుకోవాలి. ఈ రబ్బర్ బ్యాండ్స్ అన్నీ తీసేసి ఇలాగ ఒక ప్లేట్లో పెట్టుకుని ఏరుకున్నవి ఇలా చక్కగా ప్లేట్లో పెట్టుకుని కట్ చేసుకోవాలన్నమాట. చూడండి, ఈ కట్టర్ మీద పెట్టుకుని కట్ చేసుకుంటే బాగుంటుంది. ఎంత ఫ్రెష్గా ఉందో చూడండి. అంతా సెపరేట్ చేసిన తర్వాత ఇలా కట్ చేసేసుకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇదంతా ఏరిన తర్వాత చూడండి ఇలా కట్ చేసుకోవాలి. ఇదంతా ఆకుకూర అంతా ఏరిన తర్వాత చూడండి నాకు వేస్టేజ్ ఎంత వచ్చిందో, ఇంత వేస్ట్ వచ్చిందనమాట. నాలుగు కట్టలు ఇరవై రూపాయలు పాలకూర అనమాట. అది నాలుగు కట్టలకి ఇంత వేస్ట్ వచ్చింది. ఒక కట్ట మొత్తం వేస్ట్ అయిపోయినట్టే. అయినా కూడా పర్వాలేదు, మనకు ఎంత అవసరమో అంత తీసుకోవచ్చు, మంచిది తీసుకోవాలన్నమాట. ఇప్పుడు ఇలా కట్ చేసుకుని పక్కన పెట్టుకుని నాలుగు ఉల్లిపాయలు తీసుకున్నాను నేను. ఉల్లిపాయలు తక్కువ వేసుకున్న వాళ్ళు తక్కువ వేసుకోవచ్చు, పాలకూర కొంచెం ఎక్కువగానే ఉండాలి కాబట్టి ఉల్లిపాయలు తక్కువ కూడా వేసుకోవచ్చు. నేనైతే నాలుగు ఉల్లిపాయలు తీసుకుని పొడుగ్గా సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకుని అందులోకి ఫిఫ్టీ గ్రామ్స్ వరకు బాగా కడిగి అల్లం తీసుకోవాలి. చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకుని వేసుకోవాలి. ఇప్పుడు ఆరేడు పచ్చిమిరపకాయలు, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, ఈ మూడు అల్లము, పచ్చిమిరపకాయలు, జీలకర్ర వన్ టేబుల్ స్పూన్ వరకు వేసుకోవాలి. జీలకర్ర వన్ టేబుల్ స్పూన్ అనమాట. జీలకర్ర వేసుకుని ఈ మూడింటిని కచ్చా పచ్చాగా మిక్సీ పట్టేసుకుని పక్కన పెట్టుకోవాలి.
మిక్సీ జార్ పైన మూత పెట్టేసి కచ్చబచ్చగా మిక్సీ పట్టేసుకోవాలి. చూడండి ఇలా అన్నమాట. ఇలా కచ్చబచ్చగా మిక్సీ పట్టేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకుని అందులోకి పావు కిలో టూ ఫిఫ్టీ గ్రామ్స్ వరకు శనగపిండి తీసుకోవాలి. టూ ఫిఫ్టీ గ్రామ్స్ అయితే సరిపోతుంది కరెక్ట్గా. పాలకూర కాస్త ఎక్కువగానే ఉండాలన్నమాట. పాలకూరని ఇలా కట్ చేసుకున్న పాలకూరని ఇలా కడిగేసుకుని జాలి దాంట్లో వేసుకుంటే నీళ్ళన్నీ ఆరిపోతాయి అనమాట. అందుకోసం ఇందులో వేసుకున్నాను నేను జాలి బౌల్లో. ఇప్పుడు ఈ పాలకూరను కూడా వేసేయాలి. పాలకూర కూడా టూ ఫిఫ్టీ గ్రామ్స్ వరకు ఉంది. రెండు ఎక్కువగానే ఉండాలి కాస్త పాలకూర అనమాట. ఉల్లిపాయ ముక్కల్ని సన్నగా కట్ చేసుకున్నాం కదా, ఉల్లిపాయ ముక్కలు కూడా వేసేయాలి. నేను కాస్త ఎక్కువగా వేస్తున్నాను ఉల్లిపాయలు, తక్కువ వేసుకున్న వాళ్ళు తక్కువ వేసుకోవచ్చు. ఇప్పుడు అల్లం, పచ్చిమిరపకాయలు, జీలకర్ర మిక్సీ పట్టుకున్నాం కదా, ఈ పేస్ట్ని కచ్చాపచ్చగా మిక్సీ పట్టుకోవాలన్నమాట. చాలా అంటే చాలా బాగుంటుంది, కమ్మగా ఉంటుంది అనమాట. చూడండి ఇలా కచ్చాపచ్చగా మిక్సీ పట్టుకోవాలి. ఈ ఈ పేస్ట్ని కూడా వేసేయాలి. ఒక one and half tablespoon వరకు వేసుకోవచ్చు. మనకి ఎక్కువ కావాలంటే, కారం ఎక్కువ కావాలనుకుంటే ఎక్కువ వేసుకోవచ్చు. నేనైతే కొంచెం తక్కువగానే వేసాను. ఒక గుప్పెడు కొత్తిమీర, కట్ చేసిన కొత్తిమీర వేసుకోవాలి. తర్వాత వన్ టేబుల్ స్పూన్ వరకు సాల్ట్, వన్ టేబుల్ స్పూన్ వేసుకోవాలి సాల్ట్. ఇప్పుడు పావు స్పూన్ పసుపు. నేను పచ్చిమిరపకాయలు జీలకర్ర పేస్ట్ని కొంచెం తక్కువగా వేసాను కాబట్టి నేనైతే హాఫ్ స్పూన్ వరకు కారం వేస్తున్నాను అనమాట. ఈ కారం మాది మసాలా కారం, అందులో జీలకర్ర, ధనియాలు, లవంగాలు, చెక్క ఇవన్నీ వేస్తాం మేము మసాలా కారం కాబట్టి నేను కారం వేస్తున్నాను. మళ్ళీ మనం ఇంకా ధనియాల పొడి, జీలకర్ర పొడి ఇవన్నీ వేసే పని లేదు, గరం మసాలా పౌడర్ వేసే పని లేదనమాట ఆ కారం వేస్తే. ఇప్పుడు ఈ ఇదంతా చక్కగా ఇలాగా కలిపేసుకోవాలి. కొద్దిగా వాటర్ పోసుకుని ఒక హాఫ్ గ్లాస్ వరకు వాటర్ పోస్తే సరిపోతుంది. పాలకూరలో కూడా వాటర్ వచ్చేస్తుంది కాబట్టి చక్కగా కలిపేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టి, కళాయి వేడెక్కాక ఆయిల్ వేసి, ఆయిల్ వేడెక్కాక చక్కగా మనం కలిపి పెట్టుకున్న ఈ మిశ్రమాన్ని, పాలకూర శనగపిండి మిశ్రమాన్ని మనం ఇలా రౌండ్గా వేసుకోవచ్చు, పకోడీలా కూడా వేసుకోవచ్చు. చక్కగా ఈ పకోడీల్ని రౌండ్ రౌండ్గా వేసుకుని సాస్లో పెట్టుకుని తినాలన్నమాట. అయితే టమాటో టమాటో సాస్ పెట్టుకోకూడదు దీంట్లో. రెడ్ చిల్లీ సాస్ ఉంటుంది కదా, ఆ సాస్ పెట్టుకుని తినాలి. లేకపోతే అల్లం చట్నీ అయినా సరే పెట్టుకుని తినొచ్చు. ఇలాగ నేను కొన్ని బోండాల టైప్ లాగా వేసాను, కొన్ని పకోడీ టైప్ లాగా వేసాను అనమాట. టూ టైప్స్ ఆఫ్ పకోడీస్ వేసాను నేను. రౌండ్ రౌండ్గా వేసుకోవచ్చు. ఇలాగ మనం మామూలుగా పకో ఉల్లిపాయ పకోడీ చేసుకుంటాం కదా, అలా కూడా వేసుకోవచ్చు అనమాట. నేనైతే ఇది ఇప్పుడు ఉల్లిపాయ పకోడీ లాగా చేశాను ఈ పాలకూరని, పాలకూర పకోడీని. ఉల్లిపాయలు కూడా కాస్త ఎక్కువగా వేసాను కాబట్టి నాకు చాలా ఇష్టం అనమాట ఉల్లిపాయ పకోడీ. అందుకనే కొంచెం ఉల్లిపాయలు ఎక్కువగా వేసుకున్నాను నేను. ఉల్లిపాయ ఒక ఒక్కటి వేసుకుంటే సరిపోద్ది యాక్చువల్గా. నేనైతే నాలుగు వేసాను, నాకు ఇష్టం కాబట్టి ఎక్కువగా వేసుకున్నాను నేను.
పాలకూర కాస్త ఎక్కువగా ఉండాలి, ఉల్లిపాయ తక్కువగా ఉండాలన్నమాట. ఇలాగా చక్కగా ఫ్రై అయిన తర్వాత తీసేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. చూడండి, ఇది పకోడీ టైప్గా వేసాను కదా, ఇప్పుడు నేను బోండా టైప్లా కూడా వేస్తాను, రౌండ్గా బజ్జీల టైప్ లాగా వేస్తాను. అలాగనే వేసుకోవచ్చు, ఇలాగైనా వేసుకోవచ్చు. రెండు కూడా చాలా అంటే చాలా బాగుంటాయి, క్రిస్పీగా భలే వస్తాయి అన్నమాట. ఇప్పుడు బోండా టైప్ లాగా వేస్తున్నాను చూడండి, బజ్జీ టైప్ లాగా వేస్తున్నాను. ఇలా బజ్జీ టైప్ లాగా వేసుకున్నవి చిల్లీ సాస్లో పెట్టుకుని తింటే చాలా అంటే చాలా బాగుంటుంది. పకోడీలాగా వేసుకున్న అయితే మనం అలానే తినేయచ్చు, క్రిస్పీగా కరకరలాడుతూ భలే వస్తాయి అన్నమాట. నేను కాస్త ఎక్కువగానే ఫ్రై చేశాను అనమాట, ఎందుకంటే కొంచెం గ్రీన్ గ్రీన్ కలర్ ఉంటే పాలకూర లోపల సరిగ్గా ఉడకపోతే పచ్చివాసన వస్తుందేమో అని భయం నాకు. అందుకనే నేను కాస్త ఎక్కువగా వేయించేస్తాను. ఇలాగ వేయించేసుకోవాలంటానమాట నేను, బ్రౌ బ్రౌన్ కలర్ వచ్చేలాగా. చాలామంది అయితే పాలకూర వేసాం కాబట్టి లైట్గా వేయిస్తారు, గ్రీన్ కలర్ ఉంటుంది అనమాట పకోడీ. అలా కూడా చేసుకోవచ్చు, ఇలా అయినా చేసుకోవచ్చు, ఎలా అయినా మన ఇష్టం కదా తినడానికి. ఇలా ఈ బోండా టైప్లా కూడా చేసేసుకున్నాను అనమాట, బజ్జీ టైప్ లాగా. ఇలాగా టూ టైప్స్ ఆఫ్ చేసుకోవచ్చు ఈ పాలకూర పకోడీని. చాలా అంటే చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది అనమాట. చూడండి, ఇవి బజ్జీ టైప్ లాగా వచ్చాయి కదా. నేనైతే కాస్త బ్రౌన్ కలర్ వచ్చేలాగా వేయించాను. ఎంత కమ్మగా జీలకర్ర, పచ్చిమిర్చి, అల్లం వేసాం కాబట్టి మంచి టేస్ట్ తోటి అద్దరిపోతాయి అన్నమాట. చాలా సింపుల్గా అయిపోతుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. పాలకూర మన ఆరోగ్యానికి చాలా అంటే చాలా మంచిది. ఫోలిక్ యాసిడ్ ఉంటుంది, విటమిన్ ఏ ఉంటుంది, ఇంకా కాల్షియం, ఫైబర్ ఇవన్నీ కూడా ఉంటాయి కాబట్టి ఆరోగ్యానికి చాలా అంటే చాలా మంచిది. పాలకూర ప్రతిరోజు కూడా తిన్నా కూడా చాలా మంచిది అనమాట. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే పాలకూర పకోడీ రెడీ అయిపోయింది. వీడియో నచ్చితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మా Guruvara talks fifteen vlogs ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మమ్మల్ని సపోర్ట్ చేయండి friends. Thank you for watching. ఎంత బాగా వచ్చింది చూడండి పాలకూర పకోడీ. లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి ఛానల్ని సపోర్ట్ చేయండి friends. Thank you so much. చూస్తూనే నోరూరిపోతుంది, ఎంత బాగా వచ్చింది కదా పాలకూర పకోడీ. Thank you for watching.